హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఈరోజు sweet రెసిపీ చూపించబోతున్నాను. ఇది లాస్ట్ టైం ఒకసారి చేశాను, నా ఛానల్లో ఉంది. మళ్ళీ ఇంకొకసారి మీకోసం చూపిస్తున్నాను. sweet తినాలనిపించింది. ఈ sweet కోసము ఇంగ్రీడియంట్స్ ఈజీగానే ఉంటాయి. మన ఇంట్లో ఎప్పుడైనా సరే పాలు విరిగిపోయినా గులాబ్ జామ్ ప్యాకెట్ అవైలబుల్గా ఉన్న ఈ sweet అయితే సూపర్గా రెడీ అయిపోతుంది. గులాబ్ జామ్ అంత స్మూత్గా అయితే ఉండదు, కొద్దిగా గట్టిగా వస్తుంది. ఎందుకంటే పాలు విరిగిపోయింది వేస్తాము, రసగుల్లా టేస్ట్ తోటి ఉంటుందన్నమాట. ఒక్కసారి ట్రై చేయండి. విరిగిపోయాయని చెప్పి పాలు పడేయకుండా ఈ sweet recipe చేసేసుకోండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో పెట్టండి. నా sweet అయితే చాలా బాగుంది, మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకా ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దాము. ఇదిగోండి, ఇవి ఒక ముప్పావు లీటర్ పాలు అనమాట, విరిగిపోయాయి. ఇంకా వాటిలో గులాబ్ జామ్ ప్యాకెట్ ఒకటి తీసుకున్నాను నేను. ఇంకా తీసేసుకొని ముందుగా అయితే మనం గులాబ్ జామ్ ప్యాకెట్ ఓపెన్ చేసి ఆ పౌడర్ని వేసేసుకొని దీంట్లో విరిగిపోయిన పాల మిశ్రమాన్ని కూడా వేసేసుకుందాము. అది మనకి పచ్చి కోవాలాగా హెల్ప్ అవుతుంది. ఇదిగోండి, విరిగిపోయిన పాలు వేసేసుకొని దీన్నే పన్నీర్ కూడా చేస్తాం కదా. ఇంకా నేనైతే sweet చేసుకున్నాను ఈరోజు తినాలనిపించి. ఇంకా వేసుకొని వాటర్ అవసరం కూడా లేదు, చక్కగా దీంతోనే మిక్స్ అయిపోతుంది. మీరు స్మూత్గా రావాలి అనుకుంటే ఇంకొక ప్యాకెట్ వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని చేసుకోండి. అంటే మనకి గులాబ్ జామ్ లాగా మెత్తగా రావాలి అనుకుంటే నేను ఇంకేం వేయకుండా అలానే కలిపేసుకున్నాను. ఇంకా ఆయిల్ హీట్కి పెట్టుకున్నాను, హైలోనే పెట్టాను హీట్ అయ్యేటప్పుడు. ఇంకా పిండిని ఇలా కలిపి పక్కన పెట్టేసుకొని మీ షేపు మీ ఇష్టం వచ్చిన విధంగా చేసుకోండి, మీకు నచ్చిన విధంగా. నేనైతే మామూలుగా రౌండ్ బాల్సే చేసుకుంటున్నాను గులాబ్ జామ్ లాగా. ఇంకా ఆయిల్ హీట్ అయిన తర్వాత మాత్రం లో ఫ్లేమ్లోకి మార్చుకొని అన్ని బాల్స్ రెడీ చేసుకొని ఒక్కొక్కటిగా నేనైతే స్టవ్ దగ్గరే నించొని లో ఫ్లేమ్లో మార్చుకొని చక్కగా అన్నీ వేసేసుకొని ఈవెన్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకుంటాను. చూడండి, అన్నీ వేసేసుకున్నాను. సైజు షేపు మీ ఇష్టం వచ్చిన విధంగా చేసుకొని ట్రై చేయండి. ఇంకా ఒక్కొక్కటి కలర్ మారుతున్నాయి కదా, ముందుగా వేసినవి బాగా ఫ్రై అయితే అవి పక్కకు తీసేసుకుంటున్నాను. పంచదార పాకం కూడా అస్సలు రాని వాళ్ళకి ఈరోజు చూపిస్తాను చూడండి. పంచదార పాకం ఫెయిల్ అవుతూ ఉంటారు.
కానీ ఈరోజు నేను చూపించిన విధంగా ట్రై చేయండి. అస్సలు రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకునేలా ఉంటుందన్నమాట. పంచదార గులాబ్ జామ్ కోసం ఎప్పుడైనా సరే ఎక్కువగానే ఉండాలి. ఒక టూ టూ హండ్రెడ్ గ్రామ్స్ లేకపోతే ఒక పావు కేజీ పడుతుంది గ్యారంటీగా. ఇదిగోండి, నేను కప్పుతో కొలుచుకుంటున్నాను. రెండు కప్పులకి ఒక ప్యాకెట్కి ఒక హండ్రెడ్ గ్రామ్స్ అంత కప్పు సరిపోతుంది. రెండు కప్పులు అంటే టూ హండ్రెడ్ గ్రామ్స్. నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ వేసాను కరెక్ట్గా. ఇంకా మనం ఎంత పంచదార తీసుకుంటున్నామో సేమ్ క్వాంటిటీలో మనకి వాటర్ కూడా వేసుకోవాలి. అప్పుడు మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీ వస్తుంది. ఈ పాకం కూడా రెడీ అయింది అని తెలుసుకోవడం కోసం చెప్తాను. యాలకులు రెండు దంచి వేసుకుంటున్నాను ఫ్లేవర్ కోసము. ఈ పాకము బాగా హై ఫ్లేమ్లోనే పెట్టి కలుపుతూ పంచదార కరిగిపోయిన తర్వాత బాగా మరుగుతుంది. అది మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇదిగోండి, టెక్స్చర్ ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. మరీ ఎక్కువగా మరిగించామంటే మనకి గవ్వల పాకం రెడీ అవుతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ గులాబ్ జామ్ బాల్స్ని వేసేసుకోవడమే. వేసుకొని చక్కగా అవి బాగా నానితే టేస్ట్ బాగుంటాయి. ఇంకా నైట్ అంతా నానబెట్టేసుకోండి. మార్నింగ్కి సూపర్ హిట్గా రెడీ అయిపోతాయి. అప్పటికప్పుడు కూడా తినచ్చు. అంటే ఒక టూ అవర్స్ తర్వాత. ఈ బాల్స్లో మనము విరిగిపోయిన పాలు వేసాం కాబట్టి నానడానికి టైం పడుతుంది. అందుకే నైట్ అంతా ఉంచేసుకోండి. ఇదిగోండి, రెడీ అయిపోయాయి నా గులాబ్ జామ్ బాల్స్. విరిగిపోయిన పాలు ప్లస్ గులాబ్ జామ్ పౌడర్తో చేసిన sweet అన్నమాట. మీకు కూడా ఈ sweet నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ని సపోర్ట్ చేయాలనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. ఓకేనా? ఎప్పుడు మరిన్ని వంటల కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి.